తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో శతక పద్యాలు శీర్షికన దాశరథి శతక పద్యాలను నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మరికొన్ని పద్యాలను నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఎవరైతే నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ను కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగైతే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. ఇంకా విషయంలోనికి వెళ్తే దాశరథి శతకంలో మరికొన్ని పద్యాలు. నీలగణాభిమూర్తివగు నిన్ను గనుంగొని కోరి వేడినన్ జాలము చేసి డాగెదవు, సంస్తుతికెక్కిన రామనామమేమూలను దాచుకోగలవు, ముక్తికి ప్రాపది పాపముల కుద్దాలముగాదే మాయడల దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ దాశరథి, నీలమేఘ సుందరుడవగు నిన్ను చూడవలనని ఎంత ప్రార్థించినను నీ వేలను దాగుకొనుచున్నావు. రూపము దాచుకోగలవు గాని నీ నామమహిమ నిట్లు దాచుకోగలవు. మా పాపములను త్రవ్విప్రోసి అది ఏ మాకు మోక్షమయ్యగలదు. అలాగే ఇంకొక పద్యాన్ని చదువుకుందాం. వలదు పరాకు భక్తజనవత్సల నీ చరితంబు వమ్ముగా వలదు, పరాకు నీ బిరుదు వజ్రము వంటిది కావ కూరకే వలదు, పరాకు నా దురిత వార్ధికి తెప్పవుగా మనంబులోదలంతుమికా నిరంతరము దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ కరుణాసాగరుడవైన రామా, ఎప్పుడూ నిన్ను ప్రార్థించే మా పట్ల నీవు బహుజాగరూకుడవై ఉండవలెను. నీ బిరుదు చరిత్ర పొల్లుపోనీయరాదు. మా పాప సముద్రము దాటుటకు నావవై మమ్ము కాపాడుటయందు నీవు బహుజాగ్రత్త వహించవలను అని వేడుకుంటున్నాడు రామదాసు ఈ పద్యంలో. అలాగే ఇంకొక పద్యాన్ని చదువుకుందాం. తప్పులెరుంగలేక దురితంబులు చేసి తినంటి నీవు మాయప్పవు కావుమంటిని అన్యులకున్ నుదురంటనంటి నీ కొప్పిదమైన దాసజనులొప్పిన బంటుకు బంటునంటి నా తప్పులకెల్ల నీవెగతి దాశరథి కరుణాపయోనిధి. ఓ దాశరథి, తెలియక నేను పాపములను చేసి తిని, నీవే మమ్ము కాపాడు తండ్రివి. ఇక ముందు ఇతర దేవతలకు నుదురంటి నమస్కరింపను. నీకు నేను దాసదాసుడను. ఈ విషయములన్నింటినీ నేను ఒప్పుకొనుచుంటిని. నా తప్పులనన్నింటినీ క్షమించి రక్షించు. దిక్కు నాకు నీవే, కావున నన్ను కాపాడుము అంటూ ఈ పద్యంలో రామదాసు శ్రీరాముని వేడుకుంటున్నాడు.
తర్వాత పద్యాన్ని చదువుకుందాం. ఇతడు దురాత్ముడంచు జనులెన్నగనరడిగొంటి నేనే పో పతితుడనంటినో పతిత పావనమూర్తివి నీవు కల్గనే నితరుల వేడనంటి నిహమిచ్చిన నిమ్ము వరంబొసంగు మీ అతులిత రామనామ మధురాక్షరపాలి నిరంతరంబు హృద్గతమని నమ్మి కొల్చెదను దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం, ఓ దశరథరామ, నేను చాలా పాపాత్మునిగా ప్రజలచే నిందించబడి ఉండుటచే పాపులను రక్షించు నిన్ను తప్ప అన్యులను సేవించదలచలేదు. ఇహమిచ్చినను మోక్షమిచ్చినను నీ ఇష్టము. నేను మాత్రము నీ నామమునే నిత్యము మనసులో స్మరించుచుండెదను అంటున్నాడు రామదాసు ఈ పద్యంలో. అలాగే మరి ఒక పద్యాన్ని చదువుకుందాం. అంచితమైన నీదు కరుణామృత సారము నాదుపైని ప్రోక్షించిన చాలు దాన నిరసించెద నా దురితంబులెల్ల తూలించెద వైరివర్గమెడలించెద కోర్కెల నీదు బంటునై తలంచెద కాలకింకరులనదల్చెద దాశరథి కరుణాపయోనిధి. ఓ కరుణాసాగరుడవైన రామా, నీ కరుణ రవ్వంత నాపై చిలికిన చాలును. నేను నీ దాసుడనై సదా నీ నామస్మరణము చేయుచు పాపములను తిరస్కరించెదను, అరిషడ్వర్గములు జయించెదను, వాంఛలను పుట్టనీయను, యమదూతలను సైతము భయపెట్టి తరిమి వేయించెదను అంటూ రామదాసు శ్రీరాముని యొక్క భక్తిని చాటుకుంటున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరికొన్ని పద్యాల కోసం మన సరదాగా నేర్చుకుందాం ఛానల్ను ఫాలో అవుతూ ఉండండి. స్వస్తి.